Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు మూడు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే ఈ కలికిరి మార్కెట్ టాప్ రేట్ నిలిచింది. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు కలికిరి మార్కెట్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ.